అండి నమస్తే, ఎలా ఉన్నారు అందరు కూడా? ఇది వచ్చేసి తిరుపతి వచ్చిన తర్వాత రెండో రోజు వ్లాగ్ అనమాట. అయితే ఆ రోజు భజన ఎన్ని గంటలకు ఇచ్చారు, దర్శనం ఎప్పుడు ఇచ్చారు, ఆ రోజు అంతా కూడా ఎక్కడికి వెళ్ళాం, ఏం చేసాం అంతా కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. అయితే మేము ఉదయం లేగానే రెడీ అయిపోయాము, యూనిఫామ్స్ అనేవి వేసుకొని రెడీగా ఉన్నామన్నమాట మా భజన కోసం అని చెప్పేసి. అయితే మాకు యూనిఫామ్స్ అయితే ఒక 4-5 యూనిఫామ్స్ అయితే ఉన్నాయండి. అందులో ఒకటి మేము సెలెక్ట్ చేసుకొని ఈ కార్యక్రమం కోసం అయితే వేసుకున్నాం అనమాట. అయితే మాకు భజన అయితే 8 నుంచి 10 గంటలకైతే ఇచ్చారండి. 2 అవర్స్ అనమాట. ఉదయం ఏ టైంకి భజన ఇస్తారో సాయంత్రం కూడా అదే టైంకి మనకు భజన అనమాట. సో మాకైతే ఆ టైం ఇచ్చారు కాబట్టి మేమైతే ఇంకా టైంకి ఎప్పుడైనా సరే ఒక పావు గంట అరగంట ముందే ఉంటే బెటర్ కాబట్టి మేమైతే రెడీగా ఉన్నామన్నమాట. ఈలోపు మా వాళ్ళందరూ టీ తాగుతారంటే నేను కూడా వాళ్ళతో కలిపి కొంచెం టీ అయితే తాగేస్తున్నాను. ఈలోపు అక్కడ ఆల్రెడీ భజన అనేది జరుగుతుంది. ఇక్కడ భజనలో మొత్తం అందరూ కూడా మగవాళ్ళు ఉన్నారండి, అది కూడా వయసు అయిన వాళ్ళు అనమాట. ఏంటో తెలియదు, ఈ భజన 24 అవర్స్ అలా కంటిన్యూస్ అవుతూనే ఉంటుంది. 2 అవర్స్ 2 అవర్స్ మనుషులు అనేది చేంజ్ అవుతూ ఉంటారన్నమాట. అదేంటి బ్యాచ్లు బ్యాచ్లుగా మారుతూ ఉంటారు. సో ఇక్కడ ఉన్న ఈ భజన వాళ్ళందరూ కూడా కొంచెం వయసు అయిన వాళ్ళే కనిపిస్తున్నారండి. అక్కడికి మేము ఒక్కళ్ళమే కొంచెం చిన్న వయసులో ఉన్నట్టున్నాం. మిగిలిన వాళ్ళందరూ కూడా ఇంతమంది చేశారు కానీ అందరూ కూడా కొంచెం బాగా వయసు అయిన వాళ్ళే. మేమే కొంచెం చిన్న వయసులోనే ఈ భజన అనే దాంట్లోకి అయితే వచ్చేసామన్నమాట. సో ఆ దేవుడు పిలిపించారు కాబట్టి ఎప్పుడు వస్తే అప్పుడే వెళ్ళాలి. మాకైతే చాలా హ్యాపీగా అయితే మేము భజన అనేది చేయడానికి రెడీ అయిపోయాము. ఫస్ట్ టైం అండి ఈ భజన కార్యక్రమం అనేది మేము పాల్గొనడం. బయట ఎక్కడ కూడా మేము కీర్తనలు పాడమే తప్ప ఇలా భజనలు పాడడం అనేది మాకు తెలీదు. ఫస్ట్ టైం ఆ దేవుడు పిలిపించాడు కాబట్టి మేము కాదనకుండా వెళ్ళాము. చాలా బాగా సక్సెస్ఫుల్గా అయితే అయింది. మీరైతే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మేము పాటలు అనేది ఎలా పాడాం ఏంటి అంతా కూడా మీరు చూడండి. నా వాయిస్ కన్నా ఎక్కువ శాతం నేను పాటలే ఇందులో ఉంచేస్తాను. ఎందుకంటే మేము ఏ ఏ పాటలు పాడాం, ఎలా పాడాం అంతా కూడా మీరు వినాలనుకుంటున్నాను. కాబట్టి నేనైతే వాయిస్ తక్కువ పాటలు ఎక్కువ అనేది పెట్టేస్తాను. అయితే ఇక్కడ వాళ్ళు భజన అనేది చేస్తున్నారు కదా, దానికి తగ్గట్టుగా మా వాళ్ళందరూ కూడా ఇక్కడ స్టెప్స్ అనేవి వేస్తారనమాట. మాకు కోలాటం కొంచెం అలవాటు కాబట్టి ఎక్కడైనా పాటలు వచ్చాయంటే కనుక స్టెప్స్ అనేది వేయకుండా ఉండలేము. సో ఆటకైనా పాటకైనా ముందుగా ఉంటాం అనమాట. సో ఇక్కడ వచ్చేసి మేము మొదటిసారి వెళ్తున్నాం కాబట్టి ఫ్రూట్స్ ఏమైనా పట్టుకొని వెళ్తే బాగుంటుందని చెప్పేసి ఫ్రూట్స్ అనేవి ఒక మామిడి పళ్ళు అయితే ఒక 3 మామిడి పళ్ళు పట్టుకొని మేము దేవుడి దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. నిజం చెప్పాలంటే ఆ ఫ్రూట్స్ కూడా ఆ దేవుడే ఇచ్చాడండి మాకు. ఎందుకంటే అక్కడ ఆ టైంలో ఫ్రూట్స్ ఎక్కడ దొరుకుతాయి చెప్పండి. ఇక్కడ మాకు పిలుపు వచ్చింది అయితే 15 మందికి అనమాట. సో టోటల్గా అయితే 25 మెంబర్స్ అయితే వెళ్ళామని చెప్పాం కదా. అయితే మా 15 మందికి కూడా వాళ్ళు రూమ్స్ అన్నీ కూడా ఇచ్చారు. అది ఆల్రెడీ చూపించారు కదా నిన్నటి వీడియోలోని. సో ఇచ్చారు. మిగిలిన 6 కూడా ఏంటంటే బయట రూమ్ అనేది తీసుకుని ఉన్నారనమాట. సో రూమ్ తీసుకున్న తర్వాత వాళ్ళ రూమ్ ముందే మామిడిపళ్ళ చెట్టు అయితే ఉందట, పెద్ద చెట్టు. సో అందులో ఒక 3 మామిడిపళ్ళు అయితే తెంపేసి ఈ విధంగా తీసుకొచ్చారు. ఇంక తీసుకురాగానే ఆ దేవుడి దగ్గర అయితే పెట్టేసి ఈ విధంగా హారతి ఇచ్చేసి ఆ తర్వాత అయితే పూజ అంతా అయిపోయిన తర్వాత మేమైతే కార్యక్రమం అనేది మొదలు పెట్టామండి. ఏ కార్యక్రమం చేసినా ముందు అనేది ప్రార్థన చాలా ముఖ్యం కదా. సో మేము ప్రార్థనతో అయితే మొదలు చేసామన్నమాట.
మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. రామాయ దూతం మనసా స్మరామి.
అది పడుతుందా? ఖాళీ.
కౌసల్య సుప్రజ రామచంద్ర.
భక్త కోటికి కావునని మోక్షమిచ్చి ధన్యత గూర్చి. భూవనితారమణ భోగేంద్ర శయన, భూవనితారమణ భోగేంద్ర శయన, గోవర్ధనోదార గోపీ మనోహర గోవింద హే గోవింద. శ్రీ వనితా హృదయేశ శ్రీ వెంకటేశ నమో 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 గోవింద హే గోవింద శ్రీ వనితా హృదయేశ శ్రీ వెంకటేశ నమో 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 నమో. మురళీ మనోహర గోవర్ధన గిరిధర నందనందన గోవింద నంద గోపాల నారాయణ గోవింద నంద కిశోర వెలుగన ప్రణగన మా మదిలో నివెగన, వెలుగన ప్రణగన మా మదిలో నివెగన. కాణిపాక గణపయ్య గజ్జల మోత ఈ గంటల మోత. కాణిపాక గణపయ్య గజ్జల మోత ఈ గంటల మోత. కల్లు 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 గజ్జల మోత ఈ గంటల మోత. కల్లు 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 గజ్జల మోత ఈ గంటల మోత. ఎవరిది ఎవరిది మోత, ఎవరిది ఎవరిది గజ్జల మోత ఈ గంటల మోత. ఆపని సుబ్రహ్మణ్య గజ్జల మోత ఈ గంటల మోత. హరి సుందర నందన ముకుంద హరి నారాయణ హరి ఓం. హరి సుందర నందన ముకుంద హరి నారాయణ హరి ఓం. హరి సుందర నందన ముకుంద హరి నారాయణ హరి ఓం. గోవింద హరి నారాయణ హరి ఓం. హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం. హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం. హరి కేశవ హరి గోవింద. శ్రీ నరసింహ చిందీవి చెమటలు శ్రీ నరసింహ నీకు చిందీగతి కనుజాల. రామలక్ష్మణానికి ఆంజనేయ వీర హనుమంత శూర.
మాదైతే టైం అయితే అయిపోయిందండి. 2 అవర్స్ అని చెప్పాను కదా, ఇంకా 10 అవ్వగానే మేము అయితే లెగిసిపోవాలన్నమాట. ఎందుకంటే నెక్స్ట్ బ్యాచ్ రెడీగా అయితే ఉంటారు. వాళ్ళు వచ్చేసరికి మాది కంప్లీట్ అవ్వగానే మేము లెగిసిపోతే వాళ్ళు వచ్చేసి నెక్స్ట్ అనేది కంటిన్యూ చేస్తారనమాట భజన అనేది. సో ఇంకా అంతా అయిపోయగానే ఆ దేవుడికి అయితే హారతి ఇచ్చేసి మేమైతే బయటకు వచ్చేసాము. మళ్ళీ నైట్ 8 to 10 అనమాట. సో ఆ టైంకి అయితే మళ్ళీ రెడీ అయ్యి వెళ్ళాలి. ఇంకా మేము ఎప్పుడు తిరుపతి వచ్చినా సరే ఇక్కడ గంట స్తంభం దగ్గర హారతి అనేది ఇవ్వడం అలవాటు అనమాట. ఇంకా భజన అయిపోయిన తర్వాత ఇక్కడ ఉన్న బేట ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి వచ్చేసి గంట స్తంభం దగ్గర హారతి అయితే ఇచ్చేసామన్నమాట. ఇంకా తర్వాత వచ్చేసి నైట్ మళ్ళీ 8 to 10 మళ్ళీ భజన అనమాట. సో ఇది వచ్చేసి రాత్రి భజన అనమాట. ఇదైతే కొంచెం తక్కువగానే పెడతాను. మార్నింగ్ పాడిన పాటలు వేరు, ఈవినింగ్ పాటలు వేరు అనమాట. అయితే మేము ఇన్ని పాటలు పాడాం కదా, అందులో మీకు ఏమైనా వచ్చిన పాటలు ఏమైనా ఉన్నాయా, తెలిసినవి ఏమైనా ఉన్నాయా అనేది కామెంట్ చేయండి, చూద్దాం ఎంతమందికి ఈ పాటలు తెలుసా అనేది. అయితే ఇప్పుడు ఇంకొంచెం పాటలు అయితే వినండి.
కమలదళాక్ష కామిత ఫలద ముకుంద మాధవ శ్రీనయ్య. కలియుగ వరద కరుణాకరుడు ముకుంద మాధవ శ్రీనయ్య. కలియుగ వరద కరుణాకరుడ ముకుంద మాధవ శ్రీనయ్య. కమలదళాక్ష కామిత ఫలద ముకుంద మాధవ శ్రీనయ్య. చెవిలో పడితే పరుగున వచ్చెను మాధవుడు. అహల్యలేని రామానగా శాపము వాపెను మాధవుడు. అహల్యలేని రామానగా శాపము వాపెను మాధవుడు. అంతటి భక్తి మనలో ఉంటే ఎందుకు రాడు మాధవుడు. అంతటి భక్తి మనలో ఉంటే ఎందుకు రాడు మాధవుడు. అహల్యలేని రామ.
నైట్ వచ్చేసి భజన అయ్యేసరికి 10 అయితే అయిపోయింది. ఇంకా రూమ్స్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. అయితే ఇక్కడ ఒక అద్భుతం మీకు చెప్పాలండి. అక్కడ మేము నైట్ భజన చేస్తుంటే ఒక పెద్ద ఆయన అయితే వచ్చారనమాట. పంతులు గారు లాగా ఉన్నారు, పంచకట్టు కట్టారు, తలపాగా కట్టుకున్నారనమాట. సో ఆయన వచ్చేసి ప్యాకెట్స్ తోటి ఒక ప్యాకెట్ తీసుకొచ్చి దేవుడి దగ్గర పెట్టారనమాట. దేవుడి దగ్గర పెట్టేసి మాకు చిన్న సైగ అయితే చేశారనమాట. అంటే మీరు తినండి అని చెప్పేసి మాకు సైగ చేసేసి వెళ్ళిపోయారనమాట. నిజంగా చెప్తున్నానండి, నిజంగా ఆశ్చర్యం. ఇప్పుడు చెప్తున్నప్పుడు కూడా నా ఒళ్ళు గగురు పుడుస్తుంది అనమాట. అదేంటి అంటే ఆయన ఇలా చెప్పేసి చూసేసరికి మాయమైపోయారు. నిజంగా ఆశ్చర్యం అది. ఆయన ఎటు వెళ్ళారనేది కూడా మాకు ఎవరికి ఎంతమంది ఉన్నా కానీ ఎవ్వరం కూడా ఆయన ఎటు వెళ్ళారంటే ఎవరికీ తెలియదు అనమాట. అంత ఆశ్చర్యం. అయితే ఇంకా తీరా అది ఏంటి మేము అనుకున్నాం ఈ లడ్డూలో బూర్లో అని అనుకున్నాం అనమాట. సో ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత ఆయన మాకు ఇచ్చారు కాబట్టి అక్కడ ఉన్న ఆయన కూడా మీకే ఇచ్చారు కదమ్మా తీసుకోండి అంటే కొంచెం అక్కడ ఇచ్చేసి మేము తెచ్చేసాం అనమాట. సో ఇంతకీ ఏమి ఇచ్చారంటే కనుక ఆయన మాకు టిఫిన్స్ అయితే ఇచ్చారండి. బజ్జీలు, గారెలు, అలాగే పునుకులు టిఫిన్స్ అయితే ఇచ్చారన్నమాట. ఆ నైట్ మేము టిఫిన్కి ఇబ్బంది పడతామేమో అని చెప్పేసి ఆ టిఫిన్ అయితే తీసుకొచ్చి ఆ దేవుడి రూపంలో మాకు ఇచ్చేసి వెళ్ళారనమాట. నిజంగా ఎంత ఆశ్చర్యమో తెలుసండి. అక్కడైతే మేము ఇంక రూమ్కి వెళ్ళిన వెంటనే అదే టిఫిన్ తిన్నాము. అందరికీ కడుపు నిండిపోయింది. ఇంకా బయటికి వెళ్ళి తినాల్సిన అవసరం అయితే రాలేదనమాట. అంత హ్యాపీగా అయితే అనిపించింది. నిజంగా ఎన్నో నిదర్శనాలు అయితే ఇలాంటివి జరిగిండే స్వామి దగ్గర. మాకు దర్శనం ఎప్పుడు జరిగిందో చెప్పలేదు కదా, మాకు 1:30కి అయితే దర్శనం ఇచ్చారండి. 1:30కి ఇలా లోపలికి వెళ్ళాం, 2 గంటలకల్లా బయటకు వచ్చామన్నమాట. అరగంటలో మాకు దర్శనం అయితే అయిపోయింది. కాకపోతే ఆ హుండీ దగ్గరే కొంచెం జనం ఎక్కువ ఉండడం వల్ల బయటికి ఇంకొక అరగంట టైం వేస్ట్ అయింది తప్ప మాకు దర్శనం అయితే అరగంట. దాంతో లక్షవారం అవడం వల్ల నిజరూప దర్శనం అయితే వచ్చిందండి. మా ఆనందాలకైతే అవధుల్లేవన్నమాట. మాకు ఆ స్వామి పిలిపించి నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతి దాన్ని కూడా నిదర్శనంగా అయితే నేనున్నాను అని మాకైతే మా వెంటే ఉండి అన్నీ జరిపించారనమాట. నిజంగా ప్రోగ్రామ్ అయితే చాలా బాగా సక్సెస్ అయిందండి. ఇంకా వచ్చినప్పుడు అయితే చెప్పాను కదా మాకు మళ్ళీ కూడా తిరుపతి నుండి విజయవాడ, విజయవాడ నుండి వైజాగ్ అని చెప్పేసి అయితే మేము ఉదయం 5 గంటలకైతే ట్రైన్ అనమాట. సో తిరుపతిలో ట్రైన్ ఎక్కేసి విజయవాడ అయితే వచ్చేసాము. ఇంకా విజయవాడ వచ్చాం కాబట్టి విజయవాడలో కూడా దర్శనం చేసేసుకొని మళ్ళీ నైట్ 8 o'clockకి మాకు విశాఖపట్నం ట్రైన్ అనమాట, అదే కృష్ణా ఎక్స్ప్రెస్. కొండపైన అయితే కనుక నేనైతే ఫోన్ పట్టుకెళ్ళలేదు, కానీ అక్కడ ఉన్న కొంతమంది ఫోన్ తెచ్చుకున్నారు. సో వాళ్ళ ఫోన్ నుంచి అయితే ఫొటోస్ అయితే కొన్ని తీసుకొని మేమైతే పెట్టాను, చూసారు కదా ఆల్రెడీ. అయితే ఇంకా రైల్వే స్టేషన్లోని లాకర్లో మేము లగేజ్ అయితే పెట్టేసుకొని ఇంకా బయట అయితే భోజనం చేయడానికి అయితే వచ్చామన్నమాట. మా గ్రూప్ అంతా కూడా ఇంకా ఉదయం నుండి భోజనం కూడా లేదండి, ఎందుకంటే తెల్లవారు 5 గంటలకి మేము ట్రైన్ ఎక్కాము. ఇంకా మధ్యాహ్నం 2, 2:30 అలా విజయవాడ అయితే దిగామన్నమాట. మళ్ళీ వెంటనే కొండపైకి అయితే వెళ్ళిపోయాము. ఇంకా వెళ్ళి వచ్చేసరికి అయితే ఇంకా అంతా లేట్ అయిపోయింది. ఇంకా ఉదయం నుండి అది సాయంత్రం వరకు కూడా మాకు భోజనం తినడానికి అయితే వీలు అవ్వలేదు. ఇంకా ట్రైన్లో ఏవేవి వచ్చి అవే చిల్లర సామాన్ అవి ఇవి తిన్నామన్నమాట. సో ఇంకా విజయవాడలో లాకర్లో లగేజ్ అయితే పెట్టామని చెప్పాను కదా. అయితే ఇంకా మేమందరూ కూడా ఒక పక్కన ఉన్న ఒక హోటల్కి అయితే వెళ్ళామన్నమాట భోజనం చేద్దామని చెప్పేసి. ఇక్కడ వచ్చేసి మీల్స్ వచ్చేసి 80 రూపీస్ అనమాట ఫుల్ మీల్స్ అనేవి. నిజంగా టేస్ట్ అయితే నిజంగా ఇంట్లో తిన్నట్టు ఉందండి. పప్పు దోసకాయ ఇంకా పచ్చడి కూర ఇవేవో చాలా ఇచ్చారు. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంది. మేము అందరూ కూడా చక్కగా మీల్స్ తీసుకొని, ఎందుకంటే మళ్ళీ రేపు మార్నింగ్ వరకు ఏమి ఉండదు అని చెప్పేసి ఫుల్గా అయితే భోజనం అందరూ కూడా హ్యాపీగా అయితే భోజనం చేసేసామన్నమాట. భోజనం చేసేసి ట్రైన్ రాగానే ఇంకా ట్రైన్ ఎక్కేసి హ్యాపీగా పడుకుని పోయాము. ఉదయం 4 అంటే 4 కల్లా వైజాగ్ అయితే వచ్చేసామన్నమాట. సో మొత్తానికి మా తిరుపతి జర్నీ అయితే ఇదనమాట. నిజంగా ఒక కొత్త ఎక్స్పీరియన్స్ అనిపించింది. అందుకే చెప్పాను నిన్నటి వీడియోలో తిరుపతిలో మేము ఒక స్థానం సంపాదించుకున్నామని చెప్పేసి. ఒక్కసారి భజన కార్యక్రమంలో రిజిస్టర్ అయ్యింది మా పేరు అంటే కనుక ఇది మేము చనిపోయే వరకు కూడా మా పేరు అక్కడే ఉంటుందన్నమాట. సో ఇంకా వాళ్ళు 6 మంత్స్ పిలుస్తారో 1 ఇయర్ పిలుస్తారో తెలియదు, పిలిచినప్పుడల్లా మా బ్యాచ్ అంతా కూడా వెళ్ళి అక్కడ ప్రోగ్రామ్ అనేది చేయొచ్చు అనమాట. నిజానికి మాకు ఇప్పటిదాకా భజనలు అనేవి అలవాట్లేదు చెప్పాను కదా, కానీ ఈ కార్యక్రమం కోసం ఇకపైన మేము భజనలు అనేవి నేర్చుకోవాలనుకుంటున్నాం. భజనలు అనే కాదు, మాకు వచ్చిన కీర్తనలు కూడా అక్కడ మేమైతే పాడామన్నమాట. మీరు ఆల్రెడీ విన్నారు కాబట్టి ఎలా అనిపిస్తుంది అనేది కామెంట్ చేయండి. ఇంకా దర్శనం విషయానికి వస్తే కనుక నిజరూప దర్శనం అనేది రెండోసారి అండి. నేను నవనీత సేవ చేయడానికి వెళ్ళినప్పుడు నిజరూప దర్శనం అనేది మాకు సేవ అయిపోయిన తర్వాత నిజరూప దర్శనం అనేది మాకు దొరికిందనమాట.
మళ్ళీ ఇప్పుడు వెళ్ళినప్పుడు నిజరూప దర్శనం అనేది మాకు దొరికింది. నిజంగా చాలా ఆశ్చర్యంగా, చాలా ఆనందంగా అయితే అనిపిస్తుంది. ఎంత కష్టపడినా ఏం చేసినా కానీ ఆ స్వామివారిని కళ్ళారా చూసేసరికి అంతా పోయిందనమాట. నిజంగా మంచి ఎక్స్పీరియన్స్ ఇదైతే మాకు. ఇంకేముంది, మేమైతే నైట్ ట్రైన్ అయితే 8:30కి అలా వచ్చేసింది అనమాట. ఇంకా ట్రైన్ అయితే ఎక్కేసి పడుకుని పోయాం. ఇంకా నైట్ అంటే 4 రోజులు బట్టి నిద్రలు సరిగా లేవనమాట. ఈ 4 రోజులు కూడా తెల్లవారు 3 గంటలు లెగడమే. సో తెల్లవారు 3కి లెగడం, రాత్రి పడుకోవడం 12, 1 గంట అలాగే జరిగేదనమాట. ఇంకా నిద్ర లేదు కాబట్టి ట్రైన్ ఎక్కగానే అందరూ పడుకుని పోయి ఇంకా వైజాగ్ అయితే వచ్చేసాం. ఇంక ఇంటికి వచ్చేసరికి మా వారైతే దేవుడి మళ్ళంతా నీట్గా సర్దేసి ఉంచారు. ఇంక రాగానే దీపం అయితే పెట్టేసుకుని ఆ మూల లడ్డూలు అనేవి పెట్టేసి నేను పూజ చేసేసుకొని ఇంక అప్పుడే వెంటనే సాయంత్రం కల్లా లడ్డూలు అనేవి పంచేసాను అనమాట. సో అక్కడ తీసుకుని మా ఫొటోస్ ఇవి సరదాగా అయితే పెట్టాను, ఒకసారి చూడండి. వీడియో ఎలా అనిపించింది ఏంటో కామెంట్ చేయడం మర్చిపోతే, అలాగే నచ్చితే కనుక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో 10 మందికి షేర్ అవుతుంది అనమాట. అలాగే నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో ఎంతమంది ఇటువంటి ఎక్స్పీరియన్స్ చేశారనేది కామెంట్ చేయండి. తిరుపతి ఎన్నిసార్లు వెళ్ళారో కామెంట్ చేయండి. అలాగే మీలో ఎవరైనా కోలాటం, భజనలు, సంకీర్తనలు ఇలాంటివి ఏమైనా అలవాటు ఉన్నాయా ఏంటి అంటే మాలాగా ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. చూద్దాం ఎంతమంది అంటే ఇటువంటి కార్యక్రమాలు పాల్గొంటున్నారో అనేది తెలుసుకోవాలనుకుంటున్నాను అంతే. మొత్తంగా మా బ్యాచ్ అంతా ఇదనమాట. అక్కడ తీసుకున్న సరదా సరదా ఫొటోస్ అన్నీ కూడా మీతో షేర్ చేసుకున్నాను. ఈరోజు వీడియో అయితే ఇది. నచ్చితే కనుక చెప్పాను కదా, లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. నమస్తే, బాయ్.